మొన్న 31వ తారీఖు రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ ప్రాంతంలో జైనూర్ నుంచి నీలాబాయి అనే ఒక గిరిజన మహిళని ఆటోలో ఎక్కించుకొని అడవి ప్రాంతంలో తీసుకెళ్లి ఆమె మీద అత్యాచార ప్రయత్నంతో పాటు దారుణంగా హింసించడం వల్ల ఆమె ముఖమంతా కూడా గాయాలే కాకుండా ముఖంలో ఎముకలు కూడా విరిగిపోవడం, మరి ఆమెను నిర్దాక్షిణ్యంగా హింసించి అత్యాచార యత్నం చేసి విపరీతంగా హింసించి రోడ్డు మీద పడేసి ఇది ఒక యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆదిలాబాద్ రిమ్స్లో జాయిన్ చేయడం వలన వారు ఈ పేషెంట్ కండిషన్ చూసి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి తరలించారు. మరి ఇక్కడ హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో పరిశీలించిన తర్వాత విపరీతమైన గాయాలతో ఉన్నటువంటి పరిస్థితి గమనించి ఆమె ముఖమంతా కూడా గాయాలు, ముఖంలో ఉన్నటువంటి ఎముకలు కూడా విరిగిపోవడంతో ఇప్పుడు వారంతా ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ కానీ ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూస్గా కొన్ని గంటల పాటు నుంచి ఆపరేషన్ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు కూడా ఆమె ఆపరేషన్ థియేటర్లోనే ఉండడం, మరి ఆమెకు అన్ని టెస్టులు చేయడం, మరి ఆ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతున్నది. మరి ఈ రాష్ట్రంలో గత 3 నెలల నుంచి ఇలాంటి అత్యాచార యత్నాలు కానీ ఇలాంటి దాడులు కానీ ఇది మొదటిసారి కాదు. మొన్న 3 నెలల క్రితం కూడా ఈ రకంగా గిరిజనుల మీద దాడి చేసి మరి అక్కడ వారిని హింసించిన తర్వాత పోలీసులు అత్యుత్సాహంతో గిరిజనుల మీదనే ఉల్టా కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఇది దారుణం. అంతేకాదు, లో అక్కడ రూమ్లో పెట్టి బంధించి మల్టిపుల్ టైమ్స్ ఆమెను రేప్ చేసి ఒక గిరిజన అమ్మాయిని హింసిస్తే ఒక రేప్ కేసు పెట్టేసి అరెస్ట్ చేసి ఇప్పుడు బెయిల్ మీద వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మళ్ళీ ఈరోజు ఇంకొక గిరిజన మహిళని ఈ రకంగా హింసించి చిత్రహింసలు పెట్టి ఒక ఎముకలు కూడా విరిగిపోయే విధంగా ఆమెను అక్కడ నిస్సహాయ స్థితిలో రోడ్డు మీద పడేసి పంపించడము చూస్తూ ఉంటే ఈరోజు ఏ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు లా అండ్ ఆర్డర్ పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో, మరి గిరిజనుల మీద ఏ రకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయో ఇది స్పష్టమవుతున్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, 1/70 ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఈ ముస్లిం యువకులు మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతకాలమై అక్కడ వచ్చి నివసిస్తూ ఉన్నారు, మరి రోహింగ్యా ముస్లింలు కూడా అక్కడ ఉన్నట్టుగా మరి చాలామంది చెప్తున్నారు. మరి రోహింగ్యా యువకులు ఈ రకంగా మరి రేపులు చేయడము, ఈ రకంగా గిరిజన మహిళల మీద అత్యాచారాలు చేయడము, ఈ రకంగా హింసించడం అనేది చేస్తున్నారని చెప్పి అక్కడ స్థానికులు ఆరోపిస్తున్నారు. మరి గత 3 నెలల నుంచి ఈ రకంగా మూడవసారి ఈ రకమైనటువంటి పరిస్థితి చూసినప్పటికీ కూడా ప్రభుత్వం దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూసి మరి అక్కడ 1/17లో ఏజెన్సీ ఏరియాలో మైనార్టీలు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రకంగా నివసిస్తూ ఉన్నారు, ఏ రకంగా వారు చట్ట విరుద్ధంగా ఆస్తులు కొనుక్కొని అక్కడ మరి ఈ రకంగా వాళ్ళు వీళ్ళని దాడులు చేసి వీళ్ళని భయభ్రాంతులు చేసి ఆ ప్రాంతం నుంచి గిరిజనులను వెళ్ళగొట్టే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? మరి ఆ ప్రాంతంలో ఇంతమంది మైనార్టీ యువకులు, రోహింగ్యా యువకులు ఎక్కడి నుంచి మరి వచ్చి అక్కడ నివసిస్తూ ఉన్నారు, దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూసి ప్రభుత్వం వెంటనే మరి ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ గతంలో చేసినటువంటి రేపుకి గురైనటువంటి అమ్మాయిని ఇప్పటి వరకు ఆదుకొని ఆ అమ్మాయికి మరి ఉద్యోగం ఇవ్వకుండా గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం ఈరోజు ఈమెను కూడా ఇంత దారుణంగా మరి రేప్ అనేటువంటిది ఇప్పటి వరకు కూడా దాని మీద ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్ జరగలేదు. నేను డాక్టర్స్ని అడిగితే దానికోసం పర్మిషన్ కోసం ఇప్పుడే మరి ప్రభుత్వం లెటర్ పంపించామని చెప్తా ఉన్నారు. మరి 5 రోజుల తర్వాత కూడా రేపు జరిగిందా జరగలేదా అని ఇన్వెస్టిగేషన్ జరగలేదని అంటే మరి ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ ఉన్నదో అర్థమవుతున్నది. చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఆమె ఇప్పటికే స్నానం చేయించారు, బట్టలు మార్చారు. మరి ఇప్పుడు ఆ రేపు జరిగినట్టు ఆధారాలు మరి మటుమయమైనాయా, మరి రేపు జరిగిందా లేదా, మరి ఆమె భయపడి భయపడి మాట్లాడే పరిస్థితులు కూడా లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. విపరీతమైన గాయాలతోటి ఒక ఎముకలు కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ కుటుంబాన్ని ఆదుకొని ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఈ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఇలాంటి చర్యలు ఇంకొకసారి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అంతేకాకుండా ముస్లింలు రెచ్చిపోయి ఈ రకంగా గ్రామీణ ప్రాంతంలో పడి అమాయకులమైనటువంటి గిరిజనులను ఈ రకంగా హింసించి వారిని మహిళల మీద అత్యాచారం చేయడం అనేది బాధాకరం. కఠినాధికఠంగా వారిని శిక్షించడమే కాదు, ఆ ఎవరైతే తెగించి ఈ రకమైనటువంటి పనులు చేసినటువంటి వాడికి ఉరిశిక్ష వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ప్రజల్లోకి వెళ్ళి పెద్ద ఎత్తున ప్రజాందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు వెంటనే ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి రోహింగ్యా ముస్లింలు కానీ లేకుంటే ముస్లింలు ఏ రకంగా అక్కడ 4 కుటుంబాలు పోయి వందల కుటుంబాలు ఏ రకంగా పెరిగినాయి, ఆ ప్రాంతంలో మరి ఏజెన్సీ ప్రాంతంలో ముస్లింలు ఏ రకంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు, ఇంత పాపులేషన్ ఏ రకంగా పెరుగుతూ ఉన్నది, వాళ్ళు బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిండ్రా, ఇతర ప్రాంతాలకు వెళ్ళి వచ్చిండ్రా, పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అలాంటి వారందరినీ కూడా వెకేట్ చేయించి ఆ ప్రాంతంని పూర్తిగా గిరిజనులకు మాత్రమే నివసించే విధంగా పూర్తి చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ, గిరిజనుల మీద ఈ రకమైనటువంటి అట్రాసిటీస్ జరగడం చాలా బాధాకరం. ఈ ప్రభుత్వంలో ఒకే ప్రాంతంలో మూడు మూడు సార్లు జరిగినా కూడా మరి ప్రభుత్వం సీరియస్గా దీని మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం కూడా చాలా బాధాకరం. మరి అదే మాదిరిగా మంత్రి గారు సీతక్క గారు వచ్చి అసలు రేపే జరగలేదని ఆమెనే సర్టిఫికేట్ ఇవ్వడం చాలా బాధాకరం. అసలు ఇన్వెస్టిగేట్ చేయకుండా, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపకుండా పూర్తిగా ఇప్పటి వరకు మరి అక్కడ రేప్ జరిగిందా లేదా మరి డాక్టర్లు కూడా వెరిఫై చేయకముందే సీతక్క గారు సర్టిఫికేట్ ఇవ్వడం కూడా చాలా బాధాకరం. ఇలాంటి మరి సర్టిఫికేట్లు ఇవ్వడం మంచిది కాదు. ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తిగా బాధ్యులను శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని తెలియజేస్తాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఒకవేళ అరెస్ట్ చేస్తే రేపు బెయిల్ మీదే ఇప్పిస్తాం. అరెస్ట్ చేసి తెల్లవారి బెయిల్ మీద రావడం కాదు, ఏ రకమైనటువంటి శిక్ష విధిస్తారు, ఏ రకంగా గిరిజనుల మీద జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలు కానీ మరి అరాచకాలు కానీ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ గిరిజనుల మహిళల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని మీ ఏ రకంగా మీరు అదుపులోకి తీసుకొస్తారు? మొన్న కూడా 3 నెలల క్రితం కూడా వారి మీద దాడులు జరిగితే వారి మీద కేసులు పెట్టింది ప్రభుత్వం. ఒక మహిళను తీసుకొచ్చి మస్జిద్లో పెట్టి 8 రోజుల పాటు అత్యాచారం చేస్తే మామూలు రేప్ కేసు పెడితే వాడు బెయిల్ మీద వచ్చిండు. ఇప్పుడు కూడా మామూలుగా ఏ 324 326లో పెట్టి, లేకుంటే మీరు ఏదో రేప్ అటెంప్ట్ కేసులో పెట్టేస్తే వాడు బెయిల్ మీద బయటకు వస్తాడు. మళ్ళీ ఇదే రకంగా విచ్చలవిడిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కఠినాది కఠినంగా శిక్షించాలి. గిరిజనుల బిడ్డల మీద గిరిజన ప్రాంతంలో ఈ రకంగా వారి ఏజెన్సీ ఏరియాలోనే ఈ రకమైనటువంటి అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా వారికి పూర్తిగా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అమాయకమైనటువంటి గిరిజనులు ఈ రకంగా అరాచకం చేసేటువంటి ప్రభుత్వం వెంటనే దిగొచ్చేసి మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి వారి మీద ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇలాంటివి జరగకుండా పూర్తిగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తాం. సీతక్క గారు సర్టిఫికేట్ ఇవ్వడం కాదు, వాస్తవంగా ఇన్వెస్టిగేషన్ జరిగి అరెస్ట్ చేసి అలాంటి వారిని ఉరితీస్తే అప్పుడు సొసైటీ బాగుపడుతుంది. ఇప్పుడు ఏ పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు. మరొక్కసారి ఇలాంటి ఎక్కడ జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్ళి ఆందోళనకు దిగాల్సి వస్తుందని తెలియజేస్తాం.